Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఏలూరు జిల్లా ఏలూరు మాలసేన రాష్ట్ర కార్యాలయం నందు ఏలూరు జిల్లా అధ్యక్షుల పదవి ఒకరికి వరించింది. మాలసేన వ్యవస్థాపక అధ్యక్షులు ఎరికిపాటి విజయ్ చేతుల మీదుగా ఏలూరు జిల్లా మాలసేన అధ్యక్షునిగా పల్లి విజయ్ ని నియమించారు. మాలసేన వ్యవస్థాపక అధ్యక్షులు ఎరికిపాటి విజయ్ మాట్లాడుతూ పలు సేవా కార్యక్రమాల్లో ముందుంటూ యువ దళిత నాయకుడిగా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎల్లప్పుడూ తన వంతు సేవా గుణంతో నిరుపేదలకి సహాయ సహకారాలు అందిస్తూ సమస్యలను పరిష్కరిస్తూ నిబద్ధతతో ప్రజలకై పోరాడుతూ ముందుంటున్న పల్లి విజయ్ని నియమించడం నీలాంటి సేవా గుణం కలిగిన వ్యక్తి మాలసేనలోకి రావటం నాకు చాలా ఆనందం కలిగించింది. మీ వంతు మాలసేన ఏలూరు జిల్లా అధ్యక్షునిగా ముందుంటూ మీ వంతు బాధ్యత నిర్వహిస్తారని కోరుకుంటూ మాలసేన తరఫున ప్రత్యేక అభినందనలు. ఏలూరు జిల్లా మాలసేన అధ్యక్షులు నూతనంగా నియమితులైన పల్లి విజయ్ మాట్లాడుతూ మాలసేన కుటుంబంలోకి రావడం నాకు ఆనందం కలిగిస్తుంది. నా వంతు మాలసేన ఏలూరు జిల్లా అధ్యక్షునిగా నాపై పెట్టిన నమ్మకానికి పూర్తి బాధ్యతతో నిబద్ధతతో కలిగి ఉంటారని, ప్రజల సమస్యల పట్ల పూర్తి బాధ్యతను నిర్వహిస్తారని పల్లి విజయ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాలసేన రాష్ట్ర కార్యదర్శి నూతుల నూతులపాటి నవీన్ రాజ్ మరియు యువదళిత నాయకుడు పిట్టా రాహుల్ మరియు దయాల ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు malasena కార్యకర్త నియామకంలో భాగంగా నా ఆప్తమిత్రుడు, నా బంధువు, మాలసేన సైనికుడు అయినటువంటి పల్లి విజయ్ గారు చాలా సేవా కార్యక్రమాలు చేసి ఈ జిల్లాలో తనకంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకున్న వ్యక్తి పల్లి విజయ్ గారు. ఆయన రాజకీయ పార్టీలతోనే కాకుండా ఈరోజు మన కులానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు తన ఇంత అనితరమైన బాధ్యత తీసుకున్నందుకు ఆయన malasena సొసైటీ తరఫున ఆయనకి మా యొక్క జైభీములు తెలియజేసుకుంటున్నాం. ఆయన యొక్క పూర్తి సహకారాలు, సహాయాలు మొత్తం కూడా ఈ సొసైటీకి అందించి ఈ ఏదైతే మాలజాతి ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో పడుతున్న బాధలపై తను అలుపెరగని పోరాటం చేస్తారని మేము నమ్ముతూ మాకు సహకరించిన పల్లి విజయ్ గారికి హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ malasena మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
నా పేరు పల్లి విజయ్. నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మన జాతి పట్ల నిబద్ధతతో ఉన్నందుకు మన వ్యవస్థాపక అధ్యక్షులు, malasena వ్యవస్థాపక అధ్యక్షులు ఎరికిపాటి విజయ్ గారు నన్ను నమ్మి malasena కుటుంబంలోకి నన్ను ఆహ్వానించి జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ విజయ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి malasena, వర్ధిల్లాలి malasena, వర్ధిల్లాలి malasena.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.